హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Savitri Cooks మన పుట్టింటి రుచుల్లో ఈరోజైతే ఒక స్పెషల్ వంట చేశాను. అదేంటంటే పాలకోవా, స్వచ్ఛమైన పాలకోవా. పాలు, పంచదార, యాలకుల పొడి, అంతకు మించి ఇంకోటి కలవదనమాట. అసలు నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా ఉంటుంది. ఇది లండన్ నుంచి ఒక ఆర్డర్ వచ్చిందనమాట. తను చేయమని అడిగింది. మన మెనూలో అయితే యాడ్ చేయలేదులే, కానీ తనకైతే చేసిస్తానన్నాను, అడిగింది కాబట్టి చేసిచ్చానమాట. చాలా అంటే చాలా బాగుంటుంది పాలకోవా. మన దగ్గర బోల్డ్ అన్ని స్వీట్స్ ఉన్నాయి, అవన్నీ కూడా ఆర్డర్ పెట్టుకుని తనకు నచ్చినవి. అందులో ఒకటి స్పెషల్గా ఇది కూడా అడిగిందనమాట. మరి మీరు ఎవరైనా స్వచ్ఛమైన పాలకోవా తినాలి అనుకుంటే మాత్రం మన పుట్టింటి రుచుల్లో స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఆర్డర్ పెట్టుకోండి. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాలు కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంది. ఒక కేజీ తీసుకుంటే అదర్ స్టేట్స్, అదర్ కంట్రీస్ అన్ని ప్లేసెస్కి పంపిస్తాము. నా గొంతు అయితే కొంచెం వేడి చేసినట్టు అయ్యి బొంగురు పోయిందనమాట. సావిత్రి గారైనా మాట్లాడేది అని అనుకుంటారని మళ్ళీ చెబుతున్నా అనమాట. మన దగ్గర అయితే బోల్డ్ అని వెజ్ పచ్చళ్ళు, అలాగే చికెన్ పచ్చడి, అలాగే మటను, అలాగే రొయ్యల పచ్చడి, ఈ మూడు కూడా నాన్ వెజ్లో అయితే చేసిస్తున్నాము. అంతేకాకుండా మన దగ్గర సంబార్ కారం, పచ్చికారం, అలాగే పచ్చికారంలోనే స్పైసీ తక్కువగా ఉండే బళ్ళారి కారం, ఇవన్నీ కూడా మన దగ్గర దొరుకుతాయి అన్నమాట. అలాగే స్వచ్ఛమైన పసుపు కొమ్ములు తీసుకొని పసుపు కూడా మిల్లు పట్టిస్తున్నాము. స్వచ్ఛమైన పసుపు కూడా మన దగ్గర దొరుకుతుంది. అంతేకాకుండా మిల్లెట్స్ పౌడర్ కూడా మన దగ్గర దొరుకుతుందన్నమాట. మన దగ్గర చాలా వరకు వెజ్ పచ్చళ్ళు కానివ్వండి, స్వీట్స్, స్నాక్స్ చాలా వరకు పావు కేజీ కూడా అవైలబుల్గా ఉంటాయి. కానీ కొన్ని మాత్రం స్పెషల్గా మీరు చేయించుకోవాలనుకున్నా కూడా, లేదు ఏదన్నా కొన్ని ప్యాకింగ్ పరంగా ఇంత వెయిట్ అయితేనే చేసిద్దాము అని పెట్టుకున్నాము. ఎందుకంటే చెక్కలు ఉన్నాయనుకోండి, ఎందులో పడితే అందులో చేసి నేను ప్యాకింగ్ చేసి పంపించేస్తే అవి మీకు పూర్తిగా ఇరిగిపోయి వస్తాయి. అందుకని చెప్పి చెక్కలు అయితే అర కేజీ దగ్గర నుంచి తీసుకుంటాం అనమాట. అలాగే ఈ పాలకోవా అయినా ఎవరైనా స్పెషల్గా కావాలనుకుంటే మినిమం అర కేజీ అయితే చేసిస్తాము. అలాగే కజ్జికాయలు, అరిసెలు, బూరెలు, బూరెలు అరిసెలు అయితే కేజీ, ఇంకా నాన్ వెజ్ పచ్చళ్ళు కూడా అర కేజీ దగ్గర నుంచి చేసిస్తామన్నమాట. మేము నాన్ వెజ్ పచ్చళ్ళు అయినా సరే మీకు ఏ రోజు ఆ రోజే చేసిస్తాం తప్ప చేసి నిల్వ ఉంచినవి అయితే పంపించమన్నమాట. ఈ రెండు కేజీలు ఆర్డర్ ఉంది ఈరోజు అనుకుంటే ఆ రెండు కేజీల వరకే చేసిస్తాము. అన్నీ కూడా ఫ్రెష్గా చేసిస్తాము, రుచిగా శుచిగా చేసిస్తాము, ప్రేమతో చేసిస్తాము. మరి మీకు ఎవరికైనా కావాలి అవసరం అనుకుంటే ఆర్డర్ పెట్టేసుకుంటే.